నమస్కారం, మను కథలకు స్వాగతం. ఈరోజు మనం నమస్తే తెలంగాణలో బతుకమ్మ ఆదివారం పేజీలో ఈ కథ ప్రచురింపబడిందండి. కథ పేరు మనుగడ. రచించిన వారు చింతకింది రవిశంకర్ గారు. ఇక కథలోకి వెళ్తున్నానండి. సూర్యుడు ఎర్రని మట్టి మీదుగా మరింత ఎర్రగా దిగిపోతున్నాడు. ఎప్పుడెప్పుడు రాత్రి అవుతుందా అని ఎదురుచూసే ఆ కళ్ళల్లో కూడా చీకటి రేఖలు అలముకుంటున్నాయి. పోయేలేపు తన ఇంటిని ప్రశాంతంగా చూడాలనే చిన్న ఆశ ఆమెను ఇంకా బతికిస్తున్నది. అక్కడ మనిషి ఆశే కాదు, శ్వాస కూడా నిరాశను చూపిస్తున్నది. ఇక్కడ వదలడానికి ఎక్కువ ఉంది, పీల్చడానికి తక్కువ ఉంది. అందుకే మోక్సీ లేకుండా బతకలేరు. వసుంధరకి శ్వాస పీల్చడానికి ఇబ్బంది అయి మోక్సీ దగ్గరకు వెళ్ళి చూసింది. కార్బన్ డయాక్సైడ్ ఇన్పుట్ ఇన్పుట్ కాస్త పెంచుతుంటే అప్పుడే ఆమె వెనక నుంచి నాన్నమ్మ అని పిలిచాడు రిత్వ. రిత్వ ఈ నేల మీద పుట్టిన మొదటి మనిషి. పుట్టి ఎనిమిదేళ్ళు అవుతున్నది. కాస్తో కూస్తో ఈ వాతావరణాన్ని తట్టుకునే శక్తి వచ్చింది. నాన్నమ్మ, నేను కాసేపు బయట ఆడుకుంటా అని స్పేస్ సూట్ వేసుకుంటున్నాడు. వద్దు, ఇప్పుడు వద్దు, ఇవాళ ఇసుక తుఫాన్ వస్తుందని అనౌన్స్ వచ్చింది అనగానే డల్లగా కూర్చున్నాడు. రిత్వా దగ్గరగా వచ్చి, బయటకెందుకు, ఇక్కడే మనిద్దరం ఒక ఆట ఆడుకుందామా అన్నది వసుంధర. అలాగే అని ఎగిరి గంతేసి, ఏ మాట అన్నాడు. మేం చిన్నప్పుడు ఆడినాట భలే బాగుంటుంది. అయితే ఆడదాం. ఏ మాట? బొమ్మ బొరుసు. నేను ఈ కాయన్ని పైకి ఎగరేసి చేతి కింద ఇలా మూస్తా. నీవు బొమ్మ బొరుస చెప్పాలి. నీవు కరెక్ట్ చెప్తే నీవు ఒక క్వశ్చన్ అడగాలి, తప్పు చెప్తే నేను అడుగుతా అంది. సరే అన్నట్లు తలూపాడు రిత్వ. కాయిన్ పగి పైకి ఎగరేసి చేతి కింద దాచింది. రిత్వ బాగా ఆలోచించి బొమ్మ అన్నాడు. కానీ బొరుసు పడింది. సంవత్సరానికి ఎన్ని రోజులు అడిగింది వసుంధర. పిల్లాడు చేతివేళ్ల మీద లెక్క కట్టి ఆరు వందల ఎనభై ఏడు రోజులు అన్నాడు. Very good. మళ్ళీ కాయిన్ పైకి ఎగరేసింది. ఈసారి కరెక్ట్ చెప్పాడు. రోజు ఆ టెలిస్కోప్తో ఏం చూస్తావు? ఏదో గుర్తుకు వచ్చిన దానిలా వెంటనే టెలిస్కోప్లో చూసింది. అప్పటి వరకు పున్నమిలా ఉన్న వసుంధర మొహంలో అమావాస్య అలముకుంది. టెలిస్కోప్లో చూసిన ప్రతిసారి ఏడుపు మొహం పెడతావు, నువ్వు ఏడిస్తే అస్సలు బాగోవు నవ్వుతూ చూశాడు. ఆ చీకట్లో ఎన్నో చుక్కలు మిలమిలా మెరుస్తున్నాయి. వాటిని చూడగానే రిత్వ మొహం వెలిగిపోతోంది. నాన్నమ్మ వైపు చూసి, చెప్పు నాన్నమ్మ, నీవు బాధపడేంత నాకేం కనిపించట్లేదు. నీకు చెప్తే అర్థం కాదులే నాన్న. అర్థమయ్యేలా చెప్పు, నేను వింటా. సైన్స్ అంటేనే అందరికీ అర్థమయ్యేలా చెప్పాలి అన్నాడు.
అది కూడా కరెక్టే కదా. ఏం జరిగిందో ఎలా జరిగిందో చెప్తేనే కదా తెలిసేది. లేకపోతే గతంలో చేసిన తప్పునే మళ్ళీ మళ్ళీ చేస్తారు. అయినా తెలుసుకోవాలనే ఆశ ముందు దాచుకోవాలనే బాధ నిలబడలేదు అనుకుని రిత్వని పిలిచి టెలిస్కోప్లో కాస్త జూమ్ చేసి మళ్ళీ చూపించింది. దూరంగా మండుతూ కనిపిస్తున్న చూడు, అదే భూమి. నేను అక్కడే పుట్టాను, అక్కడే పెరిగాను. భూమి మీద ఎలా ఉండేదో తెలుసా? పక్షుల కిలకిలా రావాలు, చల్లటి గాలి, వర్షంలో ఆటలు, చదువులు. అప్పుడే ఆస్ట్రోనాట్ అవ్వాలని అమెరికా వెళ్ళి క్వాంటమ్ ఫిజిక్స్లో మాస్టర్స్ చేశా. అక్కడే మీ తాత పరిచయం, ప్రేమ, పెళ్ళి, మీ నాన్న. అక్కడ నాకు చాలా జ్ఞాపకాలున్నాయి. అలాంటి నా ఇల్లు కాలిపోతున్నది. నా తల్లి నా కళ్ళ ముందే మండిపోతున్నది. అది ఎప్పుడు ఊపిరి పోసుకుంటుందా అని చూస్తున్నా. గొంతులో ఏదో అడ్డుగా వచ్చింది. డౌట్ అన్నట్లుగా రిత్వ చేయి లేపాడు. గొంతు సవరించుకుని ఏంటి అని కళ్ళు ఎగరేసింది వసుంధర. అది ఎందుకు మండుతున్నది? ఎవరు కారణం? వసుంధర ఒక దీర్ఘ శ్వాస తీసుకొని వదిలింది. మోక్సీ పనిచేస్తున్నది. ఈ విశ్వం కంటే పెద్దది మనిషి అహం. దేనినైనా అంతం చేస్తుంది. నీవు అడుగుతున్నది సైన్స్ మాత్రమే కాదు, చరిత్ర కూడా. చెప్తా విను. జెరూసలేం కోసం ఇజ్రాయెల్ పాలస్తీనా యుద్ధం చేశాయి. అందులోకి అహంకారాన్ని పూసుకున్న రెండు దేశాలు అడుగుపెట్టాయి, అమెరికా, రష్యా. చిలికి చిలికి గాని గాలివానగా మారినట్టు మరో పక్ష యుద్ధం కాస్త ప్రత్యక్ష యుద్ధం అయింది. అదే అదనుగా భావించి అమెరికాపై జపాన్ న్యూక్లియర్ దాడులు చేసింది. ఖలీఫా రాజ్యం కోసం ఎప్పుడెప్పుడు అవకాశం దొరుకుతుందా అని చూసిన పాకిస్తాన్ భారత్పై కాలు దువ్వింది. అఖండ భారత నిర్మాణం కోసం భారత్, తర్వాత చైనా, ఆ తర్వాత యూరప్ దేశాలు ఒక్కొక్కటి ఆయుధాలు గురిపెట్టాయి. మూడో ప్రపంచ యుద్ధం మొదలైంది. యుద్ధం భూమి మీద నుంచి అంతరిక్షంలోకి వెళ్ళింది. అంతరిక్షం ఒక అగ్నిగుండంలా మారింది. అంతరిక్షంలో ఒక్క శాటిలైట్ కూడా లేకుండా కాలిపోయాయి. ఇంటర్నెట్ లేదు, కరెంట్ లేదు, రవాణా లేదు, తిండి లేదు. మనిషి ప్రవర్తన చూసి విశ్వానికి కూడా కోపం వచ్చినట్లుంది. భూమిపై పెద్ద ఆస్టరాయిడ్ వచ్చి పడింది. దాంతో మంచు కరిగింది. నిద్రలో ఉన్న అగ్నిపర్వతాలు మేల్కొన్నాయి. అప్పటికే చిరిగి ఉన్న ఓజోన్ విచ్ఛిన్నమైంది. భూమి ధూళికణం నుండి అగ్నికణంలా మారింది. అప్పటి నుంచి ఇప్పటిదాకా మండుతూనే ఉంది. భూమి ఏర్పడ్డప్పుడు కూడా ఇలానే మండింది. ఆ మంటలు తగ్గితే మళ్ళీ జీవం పుడుతుందని ఆశ. ఈసారి రెండు డౌట్స్ అన్నట్లుగా రెండు వేళ్ళు పైకి లేపాడు రిత్వ. వసుంధరకి చిన్నగా నవ్వొచ్చింది. మనం ఇక్కడికి ఎలా వచ్చాము?
ఈ అహాన్ని ఎలా అంతం చేయాలి? ప్రేమతో ప్రేమ ఈ విశ్వానికి జీవం లాంటిది. ఈ విశ్వమంతా విస్తరించి ఉంది. అంతటి ప్రేమని మీ తాతలో చూశా. నీలాగే చాలా తెలివైనవాడు. రిత్వా చిన్నగా నవ్వాడు. వసుంధర చెప్తూ వెళ్తున్నది. భూమిపై నేల, నీరు, గాలి, మనిషిలో కుల, మత, వర్గ కాలుష్యాలు రోజురోజుకు పోటీపడి పెరిగిపోతున్నాయి. మనిషి వీలైనంత తొందరగా వేరే గ్రహాన్ని చూసుకోవాలి. లేకపోతే మనిషికి మనుగడ లేదని మీ తాత గట్టిగా వాదించేవాడు. అప్పుడే స్పేస్ ఎక్స్లో జాయిన్ అయ్యాం. మనిషి ప్రపంచంలో ఏ మూలకైనా నలభై నిమిషాల్లో వెళ్ళే స్టార్షిప్స్ అక్కడే ఉన్నాయి. అలాగే మనిషి బతకగలిగేది భూమి తర్వాత మార్స్ అని స్పేస్ ఎక్స్ లాంటి సంస్థలు కొన్ని వందల ఏళ్లుగా ప్రయోగాలు చేస్తూ వచ్చాయి. దానికోసం రీయూజబుల్ బూస్టర్ని, మిథేన్ ఆయిల్ని ఇన్వెంట్ చేసింది. Space X Starship seven success అయింది. ఏడు నెలల మార్స్ దూరాన్ని రెండు నెలలకు తగ్గించింది. ఈ ప్రాజెక్టులో మీ తాతనే మొదటి ఆస్ట్రోనాట్. మార్స్ మీదకు వచ్చి కొన్ని రోజులు సిగ్నల్స్ పంపించారు. ఆ తర్వాత కనిపించలేదు. ఇక్కడ ఎలియన్స్ ఉన్నాయని భయపడ్డారు. మీ తాతని, మనిషి మనుగడని వెతుకుతూ నేను వచ్చా. తర్వాత ఒక్కొక్కరు వచ్చారు. ఆక్సిజన్ కోసం మోక్సీలు, రీసెర్చ్ ల్యాబ్స్, ఆర్టిఫిషియల్ మాగ్నోటోస్పియర్ ఏర్పాటు చేశాం. మూడో ప్రపంచ యుద్ధానికి ముందే కొన్ని కుటుంబాలను ఇక్కడికి తీసుకొచ్చారు. అలా ఇప్పుడు దాదాపు పదివేల మంది ఉన్నారు. నీవు పుట్టిన కొన్ని రోజులకే మీ అమ్మ చనిపోయింది. మార్స్ మీద బతకొచ్చని మీ తాత, పుట్టొచ్చని నీవు నిరూపించారు. మార్స్ మొత్తం మీద మొదటి అడుగు మీ తాతది. మార్స్ మీద పుట్టిన మొదటి మనిషివి నువ్వు అంటూ రిత్వని చూస్తూ ఆపేసింది. రిత్వ మాత్రం ఏదో దీర్ఘాలోచనలో ఉన్నాడు. ఇలాంటి విషయాలు తెలుసుకుంటే మైండ్లో ఏవో పిచ్చి పిచ్చి ఆలోచనలు వస్తాయి అంది. అయినా ఇంకా ఏదో ఆలోచిస్తున్నాడు. తూచ్, నువ్వంత తొండిగే మాడుతున్నావు అనగానే ఆమె వైపు చూశాడు. ఒక్క గేమ్ గెలిచి మూడు ప్రశ్నలు అడిగావు, ఇది తొండి కాదా అనగానే మెలికలు తిరుగుతూ సిగ్గుపడుతున్నాడు. ఇంతలో రిసీవర్ మోగింది. రిత్వ ప్రెస్ చేయగానే ఇద్దరి ముందు స్క్రీన్ ఓపెన్ అయ్యింది. డాడీ, మనం ఇక్కడికి ఎలా వచ్చామో తెలుసా? మేము వచ్చాం, నీవు రాలేదు, నీవిక్కడే పుట్టావు అన్నాడు నవ్వుతూ. డాడీ, ఇంటికి ఎప్పుడొస్తావు? నాకు టైం పడుతుంది మమ్మీ, నువ్వు ఒకసారి ల్యాబ్కి రావాలి. ఇప్పుడా? ఆ, వాయోజర్ నుంచి మార్స్కి సిగ్నల్ వచ్చింది, ఓసారి వస్తే బాగుంటుంది. సరే వస్తున్నా, బయట మినీ ప్యాడ్ ఉంది. డాడ్ నేను కూడా వస్తా. నీవెందుకు? రానీలే గగన్ అన్నది వసుంధర సూట్ వేసుకుంటూ. సరే మమ్మీ. రిత్వా త్వరగా సూట్ వేసుకునిరా, నీవే చెప్పావుగా నేను ఇక్కడే పుట్టానని. This is my land. Over action చేయకు, సూట్ వేసుకునిరా.
వసుంధర, రిత్వా కలిసి ల్యాబ్కి వచ్చారు. రిత్వా ల్యాబ్కి రావడం ఇదే ఫస్ట్ టైం. కానీ అతన్ని చాలామంది పలకరిస్తున్నారు. ల్యాబ్ అంతా వింతగా ఉంది. ఒకవైపు ఏవో చెట్లను పెంచుతున్నారు, ఇంకోవైపు రకరకాల జంతువులు ఉన్నాయి. కాస్త ముందుకు వెళ్తే ఒక దగ్గర చాలామంది ఉన్నారు. రిత్వా అటువైపు వెళ్ళాడు. ఒక అతను సూట్ వేసుకుని నిలబడ్డాడు. అందరూ ఎనిమిది ఏడు ఆరు ఐదు నాలుగు మూడు రెండు ఒకటి అని అరిచారు. అంతే, సూట్ వేసుకున్న మనిషి ముందు ఒక హోల్ కనిపించింది. అతను అందులో అందులోకి వెళ్ళి మాయమైపోయాడు. కనీసం హోల్ కూడా లేదు. రిత్వ విచిత్రంగా చూస్తున్నాడు. అందరూ క్లాప్స్ కొడుతున్నారు. రిత్వ నాన్నమ్మ వైపు చూశాడు. ఆమె ఎవరితోనో మాట్లాడుతున్నది. రిత్వ వెళ్ళి, నాన్నమ్మ, అతను హోల్లోకి వెళ్ళి మాయమైపోయాడు, అందరూ ఏమో చప్పట్లు కొడుతున్నారు, ఏంటది? అది వామ్ హోల్. అంటే ఏంటి? నీ రెండు చేతులు నీ రెండు చేతులు చాపి నిల్చో. రిత్వ చేతులతో పాటు కాళ్ళను కూడా జరిపాడు. నీ కొడి కుడి చేతి మీద ఒక చీమను పెట్టాను, అది ఇప్పుడు ఎడమ చేతిలోకి రావాలంటే ఎలా వస్తుంది అంటూ నిజంగానే ఒక చీమను పెట్టింది. అది కదులుతుంటే రిత్వకి కితకితలు పెట్టినట్లు అయింది. ఇలా మోచేతి భుజాల మీదుగా తలపైకి ఎక్కి దిగి ఇక్కడికి రావాలి, చాలా టైం పడుతుంది చెప్పాడు రిత్వ. కదా అంటూ మోచేతి మీదకి వచ్చిన చీమను పట్టుకొని మళ్ళీ కుడి చేతి మీద పెట్టింది. మళ్ళీ ఎందుకు పెడుతున్నావు? ఇందాక అలా వెళ్ళడానికి చాలా టైం పట్టింది కదా, తొందరగా వెళ్ళాలంటే ఏం చేయాలి? రెండు చేతులు కలపాలి అంటూ కలిపేశాడు. చీమ కుడి చేతి నుంచి వెంటనే ఎడమ చేతిలోకి వెళ్ళింది. Very good. సింపుల్గా చెప్పాలంటే నీ రైట్ హ్యాండ్ ఒక గెలాక్సీ, లెఫ్ట్ హ్యాండ్ ఇంకో గెలాక్సీ. అలా రెండు గెలాక్సీల మధ్య దూరాన్ని తగ్గించడం కోసం ఉపయోగించేవే వామ్ హోల్స్ అంటూ ముందుకు కదిలింది. రిత్వ కూడా ఆమెతో పాటు కదిలి, మరి బ్లాక్ హోల్స్ అంటే? బ్లాక్ హోల్ గురించి ఇంకా పూర్తిగా తెలియదు, నీకు ఎలా చెప్పాలి అని ఆగి ఆలోచించి మళ్ళీ ముందుకు వెళ్తూ, ఆహ్, బ్లాక్ హోల్ అంటే మన జీర్ణ వ్యవస్థ. మనం తిన్నది ఎలా లోపలికి వెళ్ళిందో అలాగే బయటికి వస్తుందా? లేదు కదా, ఎందుకంటే మన పొట్టలో యాసిడ్స్ ఉంటాయి కాబట్టి. అలాగే మనం మూడు పూటలా తింటే అది మరుసటి రోజు షిట్లా బయటికి వస్తుంది. మన జీర్ణ వ్యవస్థ మనకంటే ఐదు రెట్లు పొడవు, అంటే ముప్పై ఫీట్లు ఉంటుంది. బ్లాక్ హోల్ మన సూర్యుడి కంటే ఆరు రెట్లు పెద్దది. దాని లోపల ఇంకెంత ఉందో ఎవరికీ తెలియదు. బ్లాక్ హోల్ దగ్గర ఒక గంట అయితే మార్స్ పైన దాదాపు నాలుగు సంవత్సరాలతో సమానం. దాన్నే టైం డైలేషన్ అంటారు. అలా బ్లాక్ హోల్ నుంచి బయటకు వస్తామో రామో తెలియదు. ఒకవేళ వచ్చినా ఎలా వస్తామో తెలియదు. ప్రస్తుతానికి మన దగ్గర అంత టెక్నాలజీ లేదు. నీవు పెద్దయ్యాక కనిపెట్టు అంటూ ఒక డోర్ దగ్గర ఆగింది. నీవు ప్రతిసారి మన బాడీనే ఎగ్జాంపుల్గా ఎందుకు చెప్తున్నావు? ఎందుకంటే మన శరీరమే ఒక అనంతమైన విశ్వం. మన శరీరం గురించి మనం తెలుసుకుంటే విశ్వం గురించి తెలిసినట్లే అని నవ్వి డోర్ తీసుకొని లోపలికి వెళ్ళింది. రిత్వ కూడా ఆ గదిలోకి ఎంటర్ అయ్యాడు.
రూమ్ అంతా పెద్ద పెద్ద స్క్రీన్స్. అందులో ఒక స్క్రీన్ మీద భూమి కాలిపోతున్నది కూడా ఉంది. కొంతమంది కూర్చుని ఆ మెసేజ్ని డీకోడ్ చేస్తున్నారు. లోపలికొచ్చిన వసుంధరను చూసి గగన్ వచ్చాడు. అందరూ ఒక స్క్రీన్ ముందు కూర్చున్నారు. సో వాయేజర్ పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో నాసా పంపిన శాటిలైట్. ఈ విశ్వం ఎంత పెద్దదిగా ఉందో చూపిస్తూ వెళ్ళింది. కొన్నేళ్ల క్రితం ఎక్స్పైరీ అయ్యి మళ్ళీ ఇన్నాళ్లకు సిగ్నల్స్ను పంపింది. ప్రస్తుతం ప్రోక్సిమస్ సెంచురీ బి గ్రహాల నుంచి మనకు సిగ్నల్స్ అందాయి. కొన్ని ఫొటోస్ కూడా పంపింది అంటూ స్క్రీన్ మీద చూపించాడు రాబర్ట్. ఆ ఫోటోలోని గ్రహం పచ్చగా అచ్చం భూమిలాగే ఉంది. ఎలియన్స్ అంది వసుంధర. అందరూ నిశ్శబ్దంగా చూస్తున్నారు. చీట్ చేస్తున్నాయి. వాయేజర్ని పంపినప్పుడు అందులో కొన్ని ఫొటోస్ నుంచి పంపించారు. వాటినే రీక్రియేట్ చేసి మనకు పంపించాయి. నిజానికి మనకు పంపించలేదు. ప్రస్తుతం ల్యాబ్లో ఉన్న క్యూరియాసిటీ రోవర్కి పంపించాయి. అవి చీట్ చేసినా మనలాంటి జీవం ఉందని తెలిసింది కదా మేడం. వామ్ హోల్ ద్వారా ఆ గెలాక్సీకి వెళ్ళి తెలుసుకుందాం. చాంగ్చీ చెప్పింది కూడా కరెక్టే కదా అన్నట్టు చూశారంతా. వాల్ హోమ్ ద్వారా వెళ్ళడం చాలా రిస్క్. ఫస్ట్ వాటి సింగులారిటీలను గుర్తించాలి. ఆ రెండు సింగులారిటీలను కలపాలి. కలిపినప్పుడే సింగులారిటీలోనే ఉంటుందన్న నమ్మకం లేదు. వామ్ హోల్స్ మనమే క్రియేట్ చేస్తున్నాం కదా, కావాలంటే ఎలియన్స్ హెల్ప్ తీసుకుందాం వెంట్రుకలు సవరిస్తూ లీసా చెప్పింది. వద్దు, వాళ్లతో ఇంటరాక్ట్ అవ్వద్దు. వాయేజర్ సిగ్నల్లో అక్కడ ఎలియన్స్ ఉన్నాయని తెలిసింది. కానీ వాళ్ళు ఏ డైమెన్షన్లో ఉన్నారన్నది ఇంకా క్లారిటీ రాలేదు. ఒకవేళ వాళ్ళు మనకంటే అడ్వాన్స్డ్గా ఉంటే వాళ్ళే ఇక్కడికి వస్తారు. అది మనకు ప్రమాదం. వామ్ హోల్, బ్లాక్ హోల్ ద్వారా వెళ్ళాలనుకోవడం అంత మంచిది కాదు. అవి ఇంకా హండ్రెడ్ పర్సెంట్ అందుబాటులోకి రాలేదు. మనకంటే అడ్వాన్స్డ్గా ఉన్నారు కాబట్టే మనకు హెల్ప్ చేస్తారు. ఇందులో ప్రమాదం ఏముంది? జాసిండా అనుమానం వ్యక్తం చేసింది. ప్రమాదం ఎప్పుడూ పైనున్న వాళ్ళతోనే ఉంటుంది. కిందున్న వాడిది ఆకలి పోరు, కానీ పైనున్న వాళ్ళది ఆధిపత్యం పోరు. అడ్వాన్స్డ్గా ఉన్న వాళ్ళు వేసే మొదటి పని ఆక్రమించడం. అప్పుడు ఈ విశ్వంలో మనిషి అనేవాళ్ళు ఉండరు. అందుకే మనం వీలంత జాగ్రత్తగానే ఉండాలి. అందరి లోపల ఓ చిన్న ఆశ ఉండేది. ఆ ఆశ సన్నగిల్లడంతో సైలెంట్గా కూర్చున్నారు. అయితే ఇప్పుడు ఏం చేద్దాం? గగన్ అన్నాడు. మార్స్ పైకి వచ్చిన సిగ్నల్స్ని భూమి వైపు పంపండి. అది కాలిపోతున్నదని ఇటువైపు రారు. ముందు ల్యాబ్లో వామ్ హోల్ని సక్సెస్ చేద్దాం. మనం భూమిని మార్స్ను దాటిపోతే బతకలేం. మన పక్కనున్న మార్స్ మీదనే బతకలేకపోతున్నాం. ఇదిగో ఇక్కడే పుట్టిన వీడి వల్లనే కావట్లేదు. మార్స్ను కాపాడుకోవడమే మన ముఖ్య లక్ష్యం అంటూ రిత్వ వైపు చూపించింది. రిత్వ అక్కడ కూడా డౌట్ అని చేయెత్తాడు. రే, ఇక్కడ కూడా నీ ప్రశ్నలేంటి? గగన్ అన్నాడు. గగన్ ప్రశ్నను చంపితే ఆలోచన మొలకెత్తదు అంటూ ఏంటి అన్నట్లు రిత్వను చూసింది. భూమి మీద మార్స్ మీదనే బతకగలమని ఎలా చెప్తున్నావు? ఎందుకంటే భూమి మార్స్ మాత్రమే హెబిటేబుల్ జోన్లో ఉన్నాయి. అంటే ఇక్కడ నీరు లిక్విడ్ రూపంలో ఉంటుంది. మిగతా దగ్గర మంచుగానో అవి ఆవిరిగానో ఉంటుంది. వేరే సౌర కుటుంబంలో, వేరే గెలాక్సీలో చాలా గ్రహాలు హేబిటేబుల్ జోన్లో ఉన్నాయి. కానీ అక్కడ మనిషి మనిషిలా బతకలేడు. ఎర్త్, మార్స్ మనకి రెండు కళ్ళలాగా ఒకేలా పక్కపక్కనే ఉంటాయి. నాన్నమ్మ, ఒక వామ్ హోల్ క్రియేట్ చేసి మార్స్ని తీసుకెళ్ళి భూమి పక్కన పెడితే అయిపోతుంది కదా. మాగ్నెటిక్ ఫీల్డ్ సీజన్స్ ఉంటాయి, చల్లటి గాలి, వర్షం అన్నీ ఉంటాయి కదా అమాయకంగా మొహం పెట్టి అన్నాడు రిత్వ. ఆ మాటలకు ల్యాబ్లో ఉన్నవాళ్ళు ఒక్కసారిగా తిరిగి చూశారు. అది ఇంపాసిబుల్ అన్నాడు గగన్. గగన్, ఆలోచనను తుంచితే జీవితం ఉండదు. నీవు పెద్దయ్యాక అదే పని చేయి. ఏదైనా ఇంపాసిబుల్ అని చెప్పారో దాన్ని పాసిబుల్ చేయడమే మన మన పని అని నవ్వుతూ రిత్వల తల నిమిరింది వసుంధర. కొన్ని రోజుల నుంచి రిత్వ ఎక్కువ ఆలోచిస్తున్నాడు, తక్కువ మాట్లాడుతున్నాడు. ఆ మాటలు కూడా ప్రశ్నల్లానే ఉంటున్నాయి. వసుంధర ఓపికతో అన్నీ చెప్తున్నది. ఒకరోజు కొత్త డౌట్ వచ్చింది. నాన్నమ్మ, నీవు తాతను ఎంతలా ప్రేమించావు? రిత్వ వైపు ఆశ్చర్యంగా చూసింది. చదువుతున్న బుక్ పక్కన పెట్టి ఇలా రా అని సైగ చేసింది. మనవడు వచ్చి పక్కన కూర్చోగానే తల నిమిరింది. లూథన్ కెన్యాలో పుట్టి అమెరికాలో బతికి మార్స్ మీద చనిపోయాడు. ఎప్పుడూ వసు వసు అంటూ నా వెనకాలే తిరిగేవాడు. కలిసిన ప్రతివారితో భూమి నాశనం కాబోతోంది, తొందరగా మార్స్ మీదకి వెళ్ళాలి అనేవాడు. మీ తాతని నేను ఎందుకు ప్రేమించానో తెలుసా? ధైర్యం. అంతటి ధైర్యం ఇంతవరకు నేను ఎక్కడా చూడలేదు. మార్స్ మీదకి వెళ్ళే రోజు నేను ప్రాణాలు బిగబట్టుకుని కూర్చున్నా. తను మాత్రం కించిత్ కూడా భయం లేకుండా నవ్వుతూ వెళ్ళాడు. అక్కడి నుంచి నా కోసం వీడియో పంపాడు. మరణించిన తర్వాత పుట్టుక ఉంటుందో లేదో నాకు తెలియదు, కానీ పుట్టుకున్న ప్రతిదానికి మరణం ఉంటుంది. మనిషికైనా సరే, భూమికైనా సరే. ఇక్కడ పుట్టుక ఉండి మరణం లేనిది ప్రేమ ఒక్కటే. I love you Vasu అని. అలా ఎందుకు పంపించాడో ఇప్పటికీ తెలియదు. చెప్తున్న వసుంధర కళ్ళల్లో చిన్నగా నీళ్లు తిరిగాయి. పక్కనున్న రిసీవర్ మోగింది. రిత్వ ప్రెస్ చేయగానే స్క్రీన్లో గగన్, మమ్మీ వాయేజర్ నుంచి మళ్ళీ సిగ్నల్స్ వచ్చాయి అని చెప్పాడు. అదేంటి? అది కూడా డైరెక్ట్గా మనకు కాదు, ఒలింపస్ మోన్స్ మౌంటైన్ దగ్గరికి వెళ్తున్నాయి. పదిహేను ఫీట్ల లోపలికి చూపిస్తున్నాయి. డిగ్ చేయలేమేమో. సరే, రోబోస్ను కూడా తీసుకురా. నాన్నమ్మ, ఒలింపస్ మోన్స్కి నేను కూడా వస్తా. నీవేం వద్దు, అక్కడ వెదర్ని తట్టుకోలేవు అంటూ గగన్ కసురుకున్నాడు. రానీలే గగన్. అమ్మ, నీవు రోజు రోజుకు వాణ్ణి మరీ గారాబం చేస్తున్నావు. ఇవన్నీ ఇప్పుడే అవసరమా అంటూ వసుంధరబాయి కూడా కసురుకున్నాడు. అవసరమే. మార్స్ మీద మొదటి తరం ఎంత తెలుసుకుంటే అంత మంచిది.
కాసేపటికి గగన్ టీం రూట్ ప్యాడ్ తీసుకుని వచ్చారు. మూడు గంటల ప్రయాణం తర్వాత ఒలింపస్ మోన్స్కి చేరుకున్నారు. లొకేషన్లో ఆపి రోబోట్స్తో గుంత తవ్వించారు. కాసేపటికి కొన్ని మెటల్స్ కనిపించాయి. అందులో ఒక దాని మీద ఇండియా ఫ్లాగ్ ఉంది. అందరూ షాక్ అయ్యారు. మంగళ మంగళయాన్ వసుంధర అంది. మార్స్ మీదకి రెండు వందల పదమూడులో ఇండియా పంపింది. వెంటనే దీని దాని డేటా డీయాక్టివ్ చేయండి. అయినా ఇప్పుడెందుకు యాక్టివేట్ అయింది? ఒక పని చేయండి, ఎర్త్ నుంచి మార్స్కి వచ్చిన ప్రతి శాటిలైట్ని ఆఫ్ చేసేయండి అని చెప్తుంటే రోబోస్ మళ్ళీ సౌండ్ చేసాయి. ఏంటా అని చూస్తే ఒక బోర్డు దొరికింది. దాని మీద I love you Vasu అని రాసుంది. అందరూ మళ్ళీ షాక్ అయ్యారు. ఒలింపస్ మార్స్ కరగకుండానే వసుంధర కళ్ళ నుంచి చెంపల మీదుగా ధార ప్రవహించింది. లూథర్ గ్రాండ్ ఫా అన్నాడు రిత్వ. రూట్ పాడ్ నుంచి కిందకు చూశాడు. లూథర్ బాడీ కూడా కనిపించింది. రిత్వ వెంటనే కిందకు దిగాడు. వద్దు వద్దు అని అందరూ అరిచారు. గగన్ గొంతు పెగలట్లేదు. తనని తను చూసుకుంటున్నాడు. చూడని వసుంధర అంది. రిత్వపై ఆ వెదర్ ఎలాంటి ప్రభావం చూపట్లేదు. లూథర్ మొహాన్ని చూశాడు. అచ్చు నాలాగే ఉన్నాడు. లేదు లేదు, నేనే మా తాతలా ఉన్నాను అనుకున్నాడు. లూథర్ బాడీని పాడ్లోకి ఎక్కించారు. అక్కడ ఓ చిన్న పసుపు రంగు రాయి కనిపించింది. దాన్ని చూడగానే రిత్వకి విచిత్రంగా అనిపించింది. తీసుకుని జేబులో వేసుకున్నాడు. వసుంధర లూథర్ను ఎదకు హత్తుకుని కూర్చుంది. రూ రూట్ ప్యాడ్ ల్యాబ్ దగ్గర ఆగింది. వసుంధర లూథర్ని వదలలేదు. పిలిస్తే పలకలేదు. కళ్ళు మూసుకుంది. లూథర్తో పాటే ఆమె కూడా వెళ్ళింది. అది చూసి గగన్ పట్టుకుని ఏడుస్తూనే ఉన్నాడు రిత్వ. అబ్జర్వేషన్ రూమ్ నుంచి లీసా పరిగెత్తుకొచ్చి ఎర్త్ బ్లాస్ట్ అవుతున్నది అని అరిచింది. హాల్లోని సిస్టమ్కి వీడియోని కనెక్ట్ చేశారు. భూమి బ్లాస్ట్ అయ్యి ముక్కలు ముక్కలుగా పగిలిపోయింది. దాన్ని చూసి అందరూ ఏడుస్తున్నారు. అందరిలో ఆశలు సన్నగిల్లాయి. కొన్ని రోజులకు రిత్వ తెచ్చిన ఎల్లో రాయి ఇంట్లో కనిపిస్తే దాన్ని విచిత్రంగా చూశాడు గగన్. ల్యాబ్కు తీసుకెళ్ళి పరిశీలించాడు. మిథేన్ చాలా ఎక్కువగా ఉంది. అప్పుడు అర్థమైంది, దీనితో వామ్ హోల్ క్రియేట్ చేసి ఎన్ని కాంతి సంవత్సరాలైనా ప్రయాణించవచ్చని అందరినీ పిలిచి చెప్పాడు. అప్పుడే బద్దలైన భూమి నుంచి ఒక ముక్క మార్స్ మీదకి వస్తున్నదని గమనించారు. అందరిలోనూ కంగారు మొదలైంది. దాని పరిమాణాన్ని చూసి కాస్త ఊపిరి పీల్చుకున్నారు. అది నేరుగా వెళ్ళి ఒలింపస్ మోన్స్ మీద పడింది. ఆ తాకిడికి మంచులా కరిగి నీరులా ప్రవహించింది. భూమి ఇంకో ముక్క వెళ్ళి చంద్రుని కూడా తాకింది. దాంతో చంద్రుడు తన కక్ష నుంచి జరిగి మార్స్ దగ్గరగా వచ్చింది. ఫలితంగా న్యాచురల్ గ్రావిటేషనల్ ఫోర్స్ ఏర్పడింది. క్రమంగా ఋతువులు ఏర్పడ్డాయి. వాతావరణంలో కార్బన్ డైఆక్సైడ్ తగ్గి ఆక్సిజన్ పెరిగింది. నీరు ప్రవహించడంతో చెట్లు, పక్షులు, జంతువులకు ఆవాసంగా మారింది మార్స్. మరో భూమిగా మారింది.
ఈ భూమి కోసం పోరాటాలు జరిగాయి, యుద్ధాలు జరిగాయి. భూమి మీద అధికారం కోసం, హక్కు కోసం ఎన్నో మారణహోమాలు జరిగాయి. ఇప్పుడు ఆ మారణహోమంలో కూడా భూమి సమిధిగా కాలిపోయింది. ఈ విశ్వంలో, ఈ సౌర కుటుంబంలో తన పాత్ర ముగిసింది. భూమి గొప్పతనం ఏమిటంటే మరణించిన వాళ్ళను తనలో కలుపుకుంటుంది. తాను మరణించిన మళ్ళీ మనకు జీవం పోస్తుంది. అద్దాలు. మోక్సి కార్బన్ డైఆక్సైడ్ నుంచి ఆక్సిజన్ వేరు చేసే యంత్రం. వాయేజర్ అమెరికా పంపిన అంతరిక్ష నౌక. మంగళయాన్ ఇండియా పంపిన Mars mission. Curiosity rover America పంపిన మార్స్ మిషన్. ఒలింపస్ మెన్స్ మోర్స్ పైన ఎత్తైన మంచు పర్వతం, ఒకప్పుడు అగ్నిపర్వతం అన్నమాట. ప్రోక్సిమా సెంచరీ బి సూర్యుని లాంటి ఒక నక్షత్రం. Starships reusable launching vehicles. SpaceX అమెరికాలోని ప్రైవేట్ అంతరిక్ష సంస్థ. ఎలియన్స్ వేరే గ్రహాల మీద జీవులు. డైమెన్షన్ భూమి మీద త్రీ డీ డైమెన్షన్ ఉంది, పొడవు వెడల్పు ఎత్తు అనమాట. మినీపాడ్, రూట్ పాడ్ మార్స్ పైన నడిచే వాహనాలు. హెబిటేబుల్ జోన్ నీరు ద్రవ రూపంలో ఉండడం. సింగులారిటీ గ్రావిటీ ద్వారా ఏర్పడే ద్వారం. సమాప్తం. కథ సమాప్తం. కథ మీకు ఎలా అనిపించిందండి? నాకేంటో ఒక్కసారిగా అంతరిక్షంలోకి వెళ్ళిపోయి మళ్ళీ కిందకి దిగినట్లు అనిపించిందండి. ఏమంటారు, నాకు ఇలాంటి అనుభూతే ప్రభాస్ సాహో చూసినప్పుడు అనిపించింది. ఏంటో ఆ గ్రహాలు, ఆ ఫైట్లు, అవి ఏంటో నాకు అసలు అర్థం కాలేదు. ఇప్పుడు ఈ కథ కూడా నాకు అట్లాగే ఒక ఒక పిక్చర్ చూస్తున్నట్లే అనిపించిందండి. మీకు కూడా అలా అనిపించిందా? నాకు కామెంట్ చేసి చెప్పరా ప్లీజ్. కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి ప్లీజ్. మీకు కొత్త కొత్త కథల్ని అందిస్తూ ఉంటానండి ప్లీజ్. ఎప్పుడూ ఒకేలాంటి కథలే కాకుండా అప్పుడప్పుడు మనం ఇలాంటి కథలు కూడా వింటూ ఉండాలి. మనకి కూడా కాస్తంత నాలెడ్జ్ వస్తుంది అని అనుకుంటున్నాను. అంతేనా? ఉంటానండి. ప్రేమతో మీ మను.